V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, కొత్తపేట, తెనాలి. Cell number 9398985397.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
తెనాలి ప్రజలకు రేషన్తో పాటుగా గోధుమ పిండి కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలిలో ఆయన మాట్లాడుతూ కిలో 20 రూపాయల చొప్పున ఫిబ్రవరి 1వ తేదీ నుండి గోధుమ పిండిని రేషన్ షాపుల్లో తీసుకోవచ్చని చెప్పారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల 2700 కోట్ల రూపాయలు 63 లక్షల మంది పెన్షన్దారులకు అందజేస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెనాలిలోని ఎడ్ల లింగయ్య కాలనీ, బాలాజీరావుపేటలో ఇంటింటికి తిరుగుతూ పెన్షన్లను పంపిణీ చేశారు మంత్రి మనోహర్. ఈ సందర్భంగా నాలుగో విడత గ్యాస్ పంపిణీ కూడా మంత్రి మనోహర్ చేతుల మీదుగా అందజేశారు. కొన్ని చోట్ల వృద్ధులు, వితంతువులు తమ జీవనం సాగటం కష్టంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తే వారికి 35 కిలోల బియ్యం అందజేయాలని తహసీల్దార్కు పురమాయించారు. ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అంటూ మహిళలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
35 కేజీలు బియ్యం కావాలి, నాకేమో జరగట్లేదు.
డీలర్ ఎవరు ఇక్కడ? ఆమెకి ఈ మంత్ ఇచ్చేసేయండి 35 కేజీస్. ఎంఆర్ఓ గారి తీసుకోండి. తీసుకుని ఇచ్చేసి.
అయ్యా వందనాలు అయ్యా, నాకు ఎవరు లేరు బాబు, మీరు తప్ప.
ఏం పర్లేదు, ఏం లేదు, చేసి పెడతాను, చేసి పెడతాను. జాగ్రత్త, సరేనా? మీ అకౌంట్లో కరెక్ట్గా వచ్చినా గుడ్. ఇంకా చాలామంది తెలియక డబ్బులు రాలేదు, డబ్బులు రాలేదు అంటూ ఉంటారు, కానీ అకౌంట్లు వేరే వేరే పెట్టుకుని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అంటే మీరు పే చేసి బుక్ చేసుకున్న తర్వాత మీకు డెలివరీ అయిన 48 గంటల్లో ఖచ్చితంగా డబ్బులు పడతాయి మీ అకౌంట్లో, సరేనా? ఈ మొదటి మూడు విడతలు మీకు బాగానే డబ్బులు పడిపోయినాయా?
పడ్డాయి సార్.
ఇబ్బంది ఏం లేదు కదా? వెరీ గుడ్, సంతోషం అమ్మా.
ఇబ్బంది లేదా పడ్డాయి.
జాగ్రత్తగా వాడు. బస్సు వాడుతున్నారా? ఆర్టీసీ బస్సు మీరు
వాడుతున్నాం.
రెగ్యులర్గా మహిళలకు ఉచితంగా ఇస్తున్నాం కదా,
అందుకే 2 సార్లు వెళ్ళొస్తున్నాం.
బాగా. అందుకని అన్నిసార్లు వెళ్ళి వస్తున్నారా? చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు, సీట్లు కూడా దొరకడం లేదండి ఫుల్గా.
అంటే ఎక్కువ కాదు, ఎప్పుడన్నా ఒకసారి ఫ్రీగా వెళ్ళినప్పుడు.
అదేలేండి, సరదాగా. గుడ్ గుడ్. దాంట్లో వేసి అందరికి వేసి వేసేసేమ్మా, తీసుకుంటా.
తీసుకొస్తారు.
కంగారు పడబాక, ప్రశాంతంగా చేయండి. అచ్చా, నేను Thank you. ఇంకా ఉంది అమ్మా, బాగున్నారా? ఎన్నో సిలిండర్ ఇది? నాలుగో సిలిండరా? ఓ వెరీ గుడ్. మూడింటికి డబ్బులు బాగానే వచ్చినాయా? Very good. ఈ ఎన్నోళ్ళైంది వాళ్ళకి బుకింగ్ చేసి?
పెన్షన్ వచ్చింది కొంచెం, అదే క్యాన్సర్ వచ్చింది సార్, ఫస్ట్ స్టేజ్.
ఆమె ప్రిస్క్రిప్షన్ తీసుకొస్తే మందులు మనం ఇప్పిద్దాం హాస్పిటల్ నుంచి, సరేనా? ఇబ్బంది లేకుండా ఇక్కడే తీసుకోవచ్చు, సరేనా? చేపిద్దాం. రిజాల్వ్ చేయాలి కదా, మోటార్ పెట్టాలి.
మోటార్స్ పెట్టాం సార్. ఇంకొక ఎక్స్ట్రా ఇంకా టూ మోటార్స్
ఎట్లా వాళ్ళు ఎట్లా ఉండగలుగుతారు అక్కడ? ఎట్లా ఉండగలుగుతారు చెప్పండి? ఇంటి ముందు ఎట్లా ఉంటే ఎట్లా ఊరుకుంటాం?
రైల్వేది ఒకటి వన్ పెట్టారు,
నాకు ఇవాళ మీరు వార్ ఫుటింగ్లో మీరు మోటార్లు పెట్టి మొత్తం తీపించండి, తీపించండి,
ఇంకో వన్ అవర్ మొత్తం స్టార్ట్ అయిపోతుంది.
తీపించండి. స్టార్ట్ చేయండి, మీరు స్టార్ట్ చేయండి.
చెప్పాను సార్ ఆల్రెడీ.
ఓకేనా? రైట్, జాగ్రత్త. ఏంటి సార్లో కూర్చో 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 కూర్చో.
ఏమి లేవు బాబు, కొనుక్కొచ్చి
ఎలా ఉంది? ప్రతి నెల మీకు పెన్షన్ కరెక్ట్గా ఇస్తున్నారా?
గ్యారెంటీగా ఇస్తున్నారు.
గ్యారంటీగా ఇస్తున్నారు. జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఆరోగ్యం అదంతా జాగ్రత్తగానే ఉందా? హాస్పిటల్కి వెళ్తున్నారు?
బాగానే ఉంది ఇప్పుడు వరకు, దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల.
Very very good, very good. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. రైట్.
మాకు ఇల్లు స్థలాలు వచ్చింది కానీ పట్టాలు ఇచ్చారు, స్థలం చూపించలేదు. సరిగ్గా మనకు అద్దె ఇల్లు సార్, పిల్లోడికి బాగోదు.
అందుకనే వాళ్ళు ఇంటికి పంపించారు మీరు. అర్థమైందా? ఫోటోలు వేసుకొని పెద్ద పెద్ద పుస్తకాలు చేసి మోసం చేశారు అందరికీ.
అందుకని వాళ్ళు
ఎక్కడ లేవు ఇవి.
అద్దె కట్టుకోలేకపోతున్నాం, పిల్లోడికి ఆయాసం నిమ్ము సార్.
అంటే అన్నీ చెక్ చేస్తున్నాం అమ్మా. అక్కడ మేము చెక్ చేసిన తర్వాత ఖాళీలు ఏమైనా ఉంటే తప్పకుండా బహిరంగంగా న్యాయం చేస్తాం.
కొంచెం మీరైనా న్యాయం చేయండి సార్.
అది చెప్తున్నా కదా, బహిరంగంగా ప్రకటించి అర్హత ఉన్న వాళ్ళకి 100కి 100% పేదవారికి ఇచ్చేటట్టు కార్యక్రమం చేస్తాం, సరేనా? కానీ కొంచెం సమయం పడుతుంది, ఎందుకంటే తహసీల్దార్ గారు మొత్తం చెక్ చేస్తున్నారు. ఇక్కడ కానీ నేలపాడులో కానీ రెండు, అదే పెదరావూరు కానీ నేలపాడు కానీ రెండు చెక్ చేసి ఎక్కడో చోట తప్పకుండా మనం తెనాలిని పట్నం వరకు ఎక్కడ చేయగలుగుతాం అడ్జస్ట్మెంట్ చేద్దాం.
పెదరావు సార్. కనీసం స్థలం కూడా చూపించలేదు సార్. అన్నారు అంతే, ఇచ్చారు, ఇంకా ఏం లేదు.
బుక్ ఒకటి ఇచ్చారు, స్థలం చూపెట్టలేదు.
అది ఒకటి ఇచ్చి వెళ్ళిపోయారు.
స్థలం చూపెట్టలేదు, కడతానికి ఇవ్వలేదు సార్. మాకు సిరిపురం వచ్చింది, ఇచ్చారు.
మోసం సిరిపురం ఇచ్చారా నీకు?
న్యాయం చేయండి సార్ మీరే.
చేస్తామా, కొంచెం టైం ఇవ్వండి సరేనా? కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అవన్నీ చెక్ చేస్తున్నారు. ఆ రెండు లేఅవుట్లు చెక్ చేసిన తర్వాత తప్పకుండా మీకు చేస్తాం.
ఉన్నాను సార్, ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు పెట్టుకున్నాను
చేస్తాము అమ్మ. మీరు ఆ విధంగా అడగడంలో తప్పు లేదు, మేము కూడా ఖచ్చితంగా మీకు చెప్తున్నాం. అన్నీ చెక్ చేసుకుని మళ్ళీ అందరికీ తెలిసే విధంగానే చేస్తాం, ఓకేనా? ఈసారి బాగా చేస్తాం, మీరు కట్టుకోవాలి ఆ టైం, సరేనా?
కట్టుకుంటాం సార్.
చేస్తాం. గోపాల్, మీరే కోఆర్డినేట్ చేసుకోవాలి డిఎస్ఓ గారితో. వాళ్ళు నెలకి 4 కిలోలు తెచ్చుకుంటారంట.
అమ్మ 20 రూపాయలకే ఇస్తాం గోధుమ పిండి మీకు, సరేనా? ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా మొదలు పెడతాం. మన తెనాలిలో ప్రారంభిద్దాం. మనం కూడా జాగ్రత్త ఉపయోగించుకోండి, సరేనా? పెన్షన్ టైంకి వస్తుందా? జాగ్రత్త జాగ్రత్త. ఇప్పుడు మీరు పడిన కష్టాలు కూడా మీ పిల్లలు పడాలా?
పడకూడదు సార్, పడకూడదని సార్ మేము తయారు చేసి ముందుకు వస్తున్నాం సార్.
పడకూడదు కదా. మరి చదివించాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఇంకా ఎదగాలి, అవునా కదా?
మా పరిస్థితులు రాకూడదు సార్.
కమిషనర్ గారు కూడా ఇదివరకు టీచర్, అందుకని ఆయన ఇంకా మంచి మంచిగా చెప్తున్నారు మీకు. పాఠాలు నేర్చుకుని మంచిగా స్కూల్కి వెళ్ళేటట్టు స్కూల్ మాన్పిబాకండి వాళ్ళని, సరేనా?
సరే సార్.
స్కూల్ మాన్పిబాకండి. ఇప్పుడు మీరందరూ పడిన కష్టాలు వాళ్ళకి రాకూడదు.
వాళ్ళకి రాకూడదని మేము చదివించుకుంటున్నాం సార్.
చేద్దాం,
తయారు చేసి ముందుకు వస్తున్నాం సార్ మేము కూడా చదివియాలని పిల్లల్ని.
చదివించాలి, చదివించాలమ్మా. చదివిస్తే వాళ్ళే ఎదుగుతారు, కష్టపడతారు, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, సరేనా? చేద్దాం.
చెప్పక్క.
రైట్, ధైర్యంగా ఉండండి మీ అందరు.
సరే.
రైట్. ఎక్కువ మంది ఆరోగ్య సమస్యలు రాకుండా ఆహారంలో కూడా మార్పులు రావాలనేది డాక్టర్లు, అనేక మంది నిపుణులు మనకి సూచిస్తూనే ఉన్నారు. అందులో భాగంగా మీరు చూస్తూనే వచ్చారు, చాలామంది ప్రజలు రాగి కానివ్వండి, అదేవిధంగా గోధుమ పిండి కానివ్వండి కోరుకుంటున్నారు. సో పౌర సరఫరాల శాఖ నుంచి జనవరి 1వ తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్న మన జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్నింటిలో కూడా 26 లక్షల రేషన్ కార్డులకి మేము కిలో గోధుమ పిండి 20 రూపాయల చొప్పునే రాయితీలో వాళ్ళకి అందిస్తున్నాం. అనూహ్యమైన స్పందన వచ్చింది. ఎక్కడ పోయినా కూడా ప్రజలు కోరుకుంటున్నారు మా ప్రాంతంలో కూడా కావాలని. గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా నేనే ఆశ్చర్యపడ్డాను, మహిళలు చాలామంది వచ్చి మాకు కూడా అవకాశం కల్పించమన్నారు. ముందు టెస్ట్ చేయడానికి జిల్లా హెడ్ క్వార్టర్స్ వరకే పరిమితం చేసాం. ఈరోజు ఇప్పుడే డిఎస్ఓ గారితో మాట్లాడి తహసీల్దార్ గారికి అప్పచెప్పాం. తెనాలి పట్టణంలో కూడా ఈ నెల నుంచే, అంటే ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 1 కిలో గోధుమ పిండి 20 రూపాయలకే సరఫరా చేసేటట్టు ఈ రేషన్ షాపులు అన్నింటిలో కూడా అందుబాటులోకి తీసుకొచ్చేటట్టు ఒక కార్యక్రమం మొదలు పెడతాం. ఇది నిదానంగా విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని రేషన్ కార్డుదారులకు, అంటే దాదాపు 1,46,00,000 కార్డ్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా అందించడానికి ఒక ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ప్రజల్లో ఆ మార్పు రావాలి, ఆరోగ్యం కూడా ఇంకా మెరుగుపడే విధంగా ఎక్కువగా బియ్యం పైన మనందరం కూడా బేస్ చేసి ఉంటాం మన ఆహార పదార్థాలు, వాటిని తగ్గించుకుని గోధుమ పిండి ద్వారా కూడా కొంతవరకు డయాబెటిక్ పేషెంట్లకి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటుందనే భావనతోటి ఈ సౌకర్యం కల్పిస్తున్నాం. సో దయచేసి వినియోగదారులందరూ కూడా మా పౌర సరఫరాల శాఖ నుంచి అందిస్తున్న ఈ అవకాశాన్ని మన తెనాలి నియోజకవర్గంలో కూడా రేపటి నుంచి తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో రేషన్ షాపులు అన్నింటిలో కూడా గోధుమ పిండి 20 రూపాయల కిలోకే మేము సరఫరా చేసేటట్టు ఏర్పాటు. తెనాలి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల అవసరమైతే ఒక రోజు ముందే, పండగ వచ్చినా ఆదివారం వచ్చినా ప్రజలకి మనం ఈ సంక్షేమ పెన్షన్స్ అన్నీ కూడా అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా ప్రజలకి మేలు చేయడానికి ఒక ప్రయత్నం 100కి 100% చిత్తశుద్ధితో చేసుకుంటూ వస్తున్నాం. అది దివ్యాంగుల పెన్షన్ కానివ్వండి, వితంతుల పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, కొంతమంది డయాలసిస్ పేషెంట్లు వాళ్ళకి పెన్షన్ కానివ్వండి, లేదా పాపం మంచంకే పరిమితమైన అనేక మంది అనాథులకి 15,000 రూపాయల వరకు ఇచ్చే విధంగా కూడా మేము ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకొస్తున్నాం. ఈ రోజుకి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 53,000 కోట్ల రూపాయలు నగదు రూపంలో ప్రతి నెల మన ఎన్డీఏ ప్రభుత్వం ఇంటింటికి పంపిణీ చేస్తూ పౌరులందరికీ కూడా అద్భుతమైన సేవా కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. అంటే సుమారు నెలకి 2,700 కోట్ల రూపాయలు నగదు రూపంలో ఇచ్చడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 63 లక్షల మంది లబ్ధిదారులకి ఈ సౌకర్యం అందిస్తున్నాం. అయితే ఇందులో మనందరం గమనించాల్సింది, గర్వపడాల్సింది ఏంటంటే 63 లక్షల్లో దాదాపు 60% మహిళలకే ఇస్తున్నాం. తద్వారా వాళ్ళ పాపం వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళకి సమస్యలు లేకుండా కొంతవరకు ఈ ఆర్థిక వెసులుబాటుతోటి బిడ్డల్ని చదివించుకోవడం, కష్టకాలంలో కూడా ప్రభుత్వం నుంచి ఈ సంక్షేమ పథకాల ద్వారా, ఈ పెన్షన్ల ద్వారా, సామాజిక పెన్షన్ల ద్వారా వాళ్ళందరికీ అందించడం అనేది నిజంగా నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. తెనాలి నియోజకవర్గంలో 35,316 పెన్షన్స్ ఇస్తున్నాం మనం. 35,316 పెన్షన్స్ అంటే ఇప్పుడు వరకు మనం చేసే కార్యక్రమంలో ప్రజలకి ఎక్కువగా చేరేది ఈ పెన్షన్స్ అని మనం చెప్పుకోవచ్చు. 15 కోట్ల రూపాయల వరకు ప్రతి నెల మనం నగదు రూపంలో వాళ్ళకి అందిస్తున్నప్పుడు క్షేత్రస్థాయిలో పాపం ఆ పేదరికంలో వాళ్ళు అధిగమించడానికి వాళ్ళు కూడా అందరితో పాటు పోటీ పడి ఒక ఉన్నతమైన స్థానానికి ఎదిగే విధంగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం కూడా గర్వించాల్సిన విషయం. ఈరోజు స్థానికంగా ఉన్న ఎర్లింగయ్య కాలనీలో ఈ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం చేశాం. వీటితో పాటు దీపం పథకం కింద తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో, మా డిఎస్ఓ గారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లాలో దాదాపు 7 లక్షల మందికి దీపం పథకం కింద ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాలుగో విడత దీపం పథకం కింద 852 రూపాయలు గ్యాస్ సిలిండర్కి రాయితీ ప్రభుత్వం నుంచి దిగ్విజయంగా చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3 కోట్ల పైనే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం జరిగింది. 3 విడతలు అయిపోయినాయి, ఇది నాలుగో విడత. మార్చి చివరి వరకు ఈ నాలుగో విడత దీపం పథకం అమలవుతోంది. ఎవరైనా సరే లబ్ధిదారులు తప్పకుండా వాళ్ళు బుక్ చేసుకుంటే బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ డెలివరీ అయిన 48 గంటల్లోనే వాళ్ళ ఖాతాలోకి డబ్బులు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం స్థానికంగా ఉన్న గ్యాస్ ఏజెన్సీస్, ఇక్కడ ఉన్న మన సిబ్బంది ఎప్పటికప్పుడు మేము అప్రమత్తమై ఎక్కడ కూడా పొరపాట్లు లేకుండా, అడిషనల్ ఛార్జెస్ లేకుండా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో మాకు కొన్ని దృష్టికి వస్తున్నాయి, డెలివరీ బాయ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఏజెన్సీలు తీసుకుంటున్నారు. కానీ అటువంటిది ఎక్కడ లేకుండా పారదర్శకంగా వీళ్ళందరికీ ఆ గ్యాస్ సిలిండర్లు అందుబాటులో తీసుకురావడానికి కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం. చిన్న చిన్న సమస్యలు సహజంగానే ప్రతి కాలనీలోనూ ప్రతి ఏరియాలో పర్యటిస్తున్నప్పుడు స్థానికంగా ఉన్న సచివాలయ సిబ్బంది, కమిషనర్ గారు కూడా ఉన్నారు కాబట్టి నేను అనేక సందర్భాల్లో రిక్వెస్ట్ చేశాను ఆయన్ని, సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళడం అలవాటు చేసుకోవాల్సిందే. ఇది చాలా సందర్భాల్లో చెప్తున్నాం, ఇంకా మార్పు రావడం లేదు, అది జరగాలి. ఎందుకంటే ఒక కుటుంబంలో ఉన్న సమస్య చిన్న సమస్యలు, ఇప్పుడు ఇందాక ఆధార్ కార్డులో వయసు పొరపాటు పడిందనో, అడ్రస్ మార్పునో, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళందరినీ కూడా ఆదుకుని వీళ్ళు కరెక్ట్గా వాళ్ళకి గైడ్ చేసి ఈ విధంగా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే, ఇవాళ రేపు అన్నీ వాట్సాప్ ద్వారానే మన సేవలు అందిస్తున్నాం ప్రభుత్వం నుంచి. దాదాపు 7,000 పౌర సేవలు మేము వాట్సాప్ ద్వారా మా కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా ఒక డిజిటల్ రెవల్యూషన్ తీసుకొచ్చి మనం అందించగలుగుతున్నాం. కాబట్టి ఏ ఆఫీస్ చుట్టూ తిరగవసరం లేదు. ఆ నంబర్ ఇచ్చి వాళ్ళకి జాగ్రత్తగా వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా నమోదు చేసుకుని వాళ్ళకి ఆ వెసులుబాటు కలిగేటట్టు మా ప్రయత్నం చేస్తాం. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలు కొన్ని, ఇప్పుడు మురుగు కాలువల గురించి చూసాం, రైల్వే ట్రాక్ పక్కనే ఉంది కాబట్టి కొంచెం అవుట్ఫ్లో లేకపోవడం వలన ఇబ్బంది పడుతున్నారు. అది మాకు కూడా చాలా కొంచెం బాధ కలిగించింది. మధ్యాహ్నం కల్లా కమిషనర్ గారు దానికి మోటార్లు పెట్టి ఆ వాటర్ తోడేసేటట్టు, దోమల సమస్య కూడా లేకుండా ఈ ప్రాంతంలో ఫాగింగ్ కానివ్వండి, యాంటీ మళ్ళీ లార్వా మెడిసిన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా స్ప్రే చేసేటట్టు తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఎక్కడైనా సరే శానిటేషన్ పైన, ఆరోగ్యం పైన రెండు కూడా మేము మన మున్సిపాలిటీ నుంచి ఫోకస్ చేసి వేసవికాలం లోపు ఎట్టి పరిస్థితుల్లో ఒక మార్పు అనేది చేసి చూపిస్తామని తెనాలి ప్రజలకి ఈ సందర్భం తెలుపుకుంటున్నాం.